Praja TV ప్రేక్షకులందరికీ చిన్న విజ్ఞప్తి. ముసునూరు మండలం కొర్లకుంట పంచాయతీ పరిధి సింహాద్రిపురం గ్రామంలో మెయిన్ రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. మీరు ఈ వీడియో చూడొచ్చు, చాలా అధ్వానంగా ఉంది. ఈ రోడ్డు పాడవడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా స్థానిక నాయకత్వం పట్టించుకోకపోవడం, స్థానిక సర్పంచి రోడ్డు ఇరువైపులా డ్రైనేజ్ తీయకపోవడం, చిన్న చిన్న వెలుగు ఉన్నప్పుడు మాత్రం ఆర్అండ్బి అధికారులు పట్టించుకోకపోవడం, మొత్తం మీద ఈ రోడ్డు చెరువును తలపిస్తుంది. చూడండి ఎలా ఉంది రోడ్డు, చెరువును తలపిస్తుంది. మరి ఈ రోడ్డుని అధికారులు వస్తున్నారు వెళ్తున్నారు, ప్రజాప్రతినిధులు వస్తున్నారు వెళ్తున్నారు. మరి ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని ఏమాత్రం ఆలోచించే జ్ఞానం లేదని అనుకోవాలా? మీ అందరికీ praja tv చిన్న విజ్ఞప్తి చేస్తుంది. ఈ రోడ్డు వెళ్ళే ప్రతి ఒక్కరూ తమ ఇంటి వద్ద నుంచి ఒక చిన్న రాయిని తీసుకొచ్చి ఆ గోతిలో వేయండి. ప్రతి ఒక్క వ్యక్తి ఒక రాయి వేసి ఆ గొయ్యిని పూడ్చేందుకు తమ వంతుగా సహకారం అందించండి. మనం నడిచే దారి ప్రస్తుతానికి అధికారులు చేసే పరిస్థితి కనపట్లేదు, నాయకులు ఈ రోడ్డు అభివృద్ధి చేసే చేసే విధానం కనపట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ వాహనదారులారా ఒక రాయి వేయండి. కొర్లకుంట పంచాయతీ గ్రామంలో పంచాయతీ పరిధి ప్రజలారా ఒక రాయి వేయండి. ప్రతి ఒక్క వ్యక్తి ఒక రాయి వేసి ఆ సమస్య పరిష్కరించేందుకు తమ వంతు సహకారం అందించండి. మీరు ఎవరైనా సరే ఒక రాయి వేసి వేస్తూ సెల్ఫీ తీసి మాకు పంపించండి. లేదా గ్రావెల్ పోసి రాళ్ళు పోసి వీడియో తీసి పంపించండి. మా praja tvలో మీరు చేసినటువంటి సేవా కార్యక్రమాల్ని టెలికాస్ట్ చేస్తాం. అందరికీ ధన్యవాదాలు.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను praja tvకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా praja tvని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.